Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ మిమ్మల్ని మీ జ్ఞాపకాలని సో మీ పర్సన్ మర్చిపోలేకపోతూ ఉన్నారా, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు రిలేషన్కి సంబంధించి, ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదం. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో మనమైతే ఇంకా లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. సో మీ పర్సన్ మిమ్మల్ని మీ జ్ఞాపకాలని మర్చిపోలేకపోతూ ఉన్నారా, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది. ఓకే, సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. And thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. ఓకే, చూద్దాం యూనివర్స్ ఏం చెప్పబోతోంది, ఎలాంటి ఆన్సర్ రాబోతోంది యూనివర్స్ నుంచి. ఓకే, సో రిలేషన్కి సంబంధించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ సో మీ జ్ఞాపకాలను మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుంటూ ఉన్నారా, ఏం స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. Okay, five six seven eight nine ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం, చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది టారో ద్వారా. Okay okay friends, so universe చెప్తూ ఉంది, ఏదైతే రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏదైతే రిలేషన్లో వచ్చినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఉన్నాయో, ఏదైతే అనుకున్నటువంటి సంఘటనలు రిలేషన్లో జరిగినాయో, సో వాటి యొక్క ఇంపాక్ట్ రిలేషన్ మీద ఏ విధంగా ఉందో, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎందుకు ఇంత రిలేషన్లో డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది, సో ఈవెన్ ట్రూత్ ఏంది, అసలు నిజమైంది, సో ఎక్కడ ఏం జరిగింది, సో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే రీయూనియన్ అనేది పాసిబుల్ అవుతుంది, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది ఒక జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. అసలు ఓవరాల్గా రిలేషన్లో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, సో మరి ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ నెగిటివ్గా ఉంటాం, సో నెగిటివ్ ఇంపాక్ట్ అనేది రావటం, సో ఎంత ట్రై చేసినా రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని వెళ్ళడం కోసం, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళడం కోసం ఎంత ట్రై చేసినా సరే అంతగా సక్సెస్ అవ్వకపోవటం, తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు కానీ, సో అనుకున్నటువంటి ఆలోచనలు కానీ అంతగా ముందుకు వెళ్ళలేకపోవటం, సో వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక జడ్జిమెంట్ అయితే రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఏదైతే మీ పర్సన్ ఒక జడ్జిమెంట్ కోసం చూస్తూ ఉన్నారో, ఏదైతే ఒక హోప్ కోసం ఒక హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారో, సో అవన్నీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో సో రిలేషన్కి సంబంధించి సో జరిగింది ఏదో జరిగిపోయింది, సో మనం ఇంకా ముందుకి వెళ్ళొచ్చు, కంటిన్యూ అవ్వచ్చు, సో తిరిగి మళ్ళీ ఒక న్యూ కెరీర్ అనేది స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ముందుకు వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. మీ పర్సన్ ఒక ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది సో అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఈ ఫేస్ చేస్తున్నటువంటి ప్రతి క్షణంలో కూడా, లేదు ఎదురవుతున్నటువంటి ప్రతి సంఘటనలో కూడా, సో ఖచ్చితంగా ఏదైతే రిలేషన్లో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి, అవన్నీ కూడా నెమరు వేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మిమ్మల్ని మీ జ్ఞాపకాలని సో మర్చిపోవడం చాలా సులభమైతే అనుకున్నారు కానీ బట్ అదంత పాసిబుల్ అవ్వట్లేదు. బట్ ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో ఎవ్రీ మూమెంట్లో కూడా, ఎదురయ్యేటువంటి ప్రతి క్షణంలో కూడా, సో చూసేటువంటి ప్రతి దాంట్లో కూడా, సో ఖచ్చితంగా ఆ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఆ జ్ఞాపకాలన్నీ కూడా ఒకసారి అలా నెమరు వేసుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. అండ్ ఒక ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు, తిరిగి ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది, అండ్ ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో మనం ఈజీ అనుకున్నాం, సో అవన్నీ కూడా సో జరిగిపోయింది, సంఘటనలు జరిగిపోయినాయి, లీవ్ it అనేటువంటి ఒక దీంతో మనం ముందుకెళ్ళాం. బట్ అదంత ఈజీ కాదు. సో మన పర్సన్ని సో ఏదైతే జరిగిపోయినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తుకు రావటం, సో ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుకోవటం, అండ్ ఒక జడ్జిమెంట్ గురించి కోరుకోవటం, సో తను ఏం ఆలోచిస్తున్నారు, సో రీయూనియన్ గురించి ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా ఒకసారి గుర్తుకు రావటం, ఈ ఆలోచనలన్నీ చేయడం. అండ్ ఇప్పుడైతే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఏది ఎవరి వైపు ఆ మిస్టేక్ ఉన్నా, సో ఏది ఏదేమైనా సరే సంఘటనలు ఏమైనా సరే ఒక ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్ళిపోవాలి. సో ఈవెన్ మీ పర్సన్ వైపు మిస్టేక్స్ ఉన్నా, లేదు రిలేషన్కి సంబంధించి సరైన డెసిషన్స్ తీసుకోలేకపోయినా, లేదు మీ వైపు ఉన్నా, ఎలా ఎలా ఉన్నా సరే ఓవరాల్గా రిలేషన్లో అయితే కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది, లైఫ్లో అయితే కొన్ని డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది, వాటి యొక్క ఇంపాక్ట్ అనేది రిలేషన్ మీద ఉండటం జరిగింది. సో ఇవన్నీ కూడా ఫర్గివ్నెస్ తోటి వెళ్ళిపోయి ఒక రీయూనియన్ తోటి ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ సో యూనివర్స్ చెప్తుంది, సో చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఏదైతే ఆ సంఘటనలు మర్చిపోలేకపోతున్నారో, రిలేషన్లో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, సో ఆ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అలా గుర్తుకొస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే కోరుకుంటూ ఉన్నారు ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుంది, సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో జరిగింది, సో మిస్టేక్ జరిగిపోయింది, ఈవెన్ కొంత గ్యాప్ అనేది వచ్చింది రిలేషన్లో, ఇప్పుడు తను ఎలా ఉన్నారు, ట్రస్ట్ ఎలా ఉంది, రిలేషన్ మీద ఆ నమ్మకం ఎలా ఉంది అనేటువంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు కూడా, ఏదైతే రిలేషన్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోయామో, ఏదైతే రిలేషన్లో మనం చొరవ చూపించలేకపోయామో, ఎక్కడైతే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సో మనం బ్యాక్ స్టెప్ వేసామో, సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ ఇంకొక ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు, ఇంకొక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఒక ఛాన్స్ కానీ వస్తే ఖచ్చితంగా మనం దాన్ని ప్రూవ్ చేసుకొని ముందుకెళ్ళొచ్చు, ఒక ట్రస్ట్ని మళ్ళీ తిరిగి మళ్ళీ మనం క్రియేట్ చేయొచ్చు. అండ్ ఒక రీయూనియన్ తోటి ముందుకెళ్తే సో లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నారు. బట్ మీకు ఎలాంటి ట్రస్ట్ ఉంది రిలేషన్ మీద అనేటువంటి ఒక ఆలోచనలు అయితే ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా లాంగ్ టర్మ్ ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. అటు రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, అటు కెరియర్ గురించి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, అటు జాబ్ గురించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం, అండ్ తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఎలా పాసిబుల్ అవుతుంది. అండ్ మనం ఏదో సింపుల్ అనుకున్నాం, రిలేషన్ అయిపోయింది, బ్రేక్ వచ్చింది, సో మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి తిరిగి మళ్ళీ రీకలెక్ట్ అవుతూ ఉన్నాయి. అండ్ తను ఏదైతే మనలో కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేశారో, తను ఏదైతే మనలో విల్ పవర్ని క్రియేట్ చేశారో, సో అదంతా కూడా ఇప్పుడు గుర్తొస్తూ ఉంది, ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తుంది. అండ్ థర్డ్ పర్సన్ మీద కూడా మనం ఎంతైతే నమ్మకం పెట్టుకున్నామో, ఈవెన్ థర్డ్ పర్సన్ నుంచి వచ్చినటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, లేదా థర్డ్ పర్సన్ నుంచి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మనలో రియలైజేషన్ క్రియేట్ చేస్తూ ఉన్నాయి, మనలో ఒక రియలైజేషన్ తెస్తూ ఉన్నాయి, అండ్ రిగ్రెట్ని తెస్తూ ఉన్నాయి. అండ్ చాలా విషయాల్లో మనం కొంతవరకు ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నాం. అండ్ ఆ రోజు వచ్చినటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఫేస్ చేస్తుంటే బాగుండేది అని చెప్పేసి ఒకసారి ఇవన్నీ విషయాల్లో కూడా మీ పర్సన్ రియలైజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని మీ జ్ఞాపకాలని మర్చిపోవడం అంత సులభం కాదనేటువంటి ఒక ఒపీనియన్కి అయితే వస్తూ ఉన్నారు. ఒక రీయూనియన్ కోసం ప్రయత్నం చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఏదైతే రీయూనియన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఒక ప్రోగ్రెస్ అయితే ఉండొచ్చు అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అంటే ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈసారి కానీ ఒక మంచి అవకాశం కానీ వస్తే మనం తిరిగి మళ్ళీ ఒక రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఆ మెమరీస్ అన్నీ కూడా ఒకసారి తిరిగి మళ్ళీ షేర్ చేసుకోవాలి మీతోటి అనేటువంటి ఒక ఆలోచనలు అయితే ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. అండ్ ఏదైతే రియూనియన్ గురించి కోరుకుంటూ ఉన్నారో ఒక ప్రోగ్రెస్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తోంది, ఏదైతే లైఫ్లో పెయిన్ఫుల్ ఎండింగ్స్ జరిగినాయో, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏదైతే ఎండింగ్స్ జరిగినాయో అవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ పెయిన్ఫుల్ ఎండింగ్స్ అన్నీ కూడా తిరిగి మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏదైతే మీరు ఫీల్ అయ్యారో, ఏదైతే ఇలా జరిగింది అని చెప్పేసి మీరు ఫీల్ అయ్యారు, ఇప్పుడు మీ పర్సన్ కూడా సో అదే అదే విధమైనటువంటి ఫీలింగ్లో ఉన్నారు. సో అదే విధమైనటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఏదైతే లాస్ వచ్చినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే ఫెయిల్యూర్ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే ప్రణాళికలు కొలాప్స్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే క్రైసిస్ని ఫేస్ చేసినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ మీరు ఏదైతే అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి will power ఏదైతే ఉందో, ఆ జ్ఞాపకాలన్నీ కూడా తిరిగి గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో ఆ సిచ్యువేషన్లో మన పర్సన్ మనకి ఇలా హెల్ప్ చేశారు, ఈవెన్ ఫైనాన్షియల్ పరంగా కానివ్వచ్చు, లేదంటే సో ఏదైనా అడ్వైజెస్ పరంగా కానివ్వచ్చు, సో ఒక మోటివేషన్ కానివ్వచ్చు, ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసేటువంటి విషయంలో కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా ఒకసారి తను రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏదైతే పెయిన్ఫుల్ ఎండింగ్స్ జరిగినాయో, ఏదైతే రిలేషన్కి సంబంధించి ఒక లాస్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఫైనాన్షియల్గా వచ్చినటువంటి లాస్ ఏదైతే ఉందో, అప్పుడు హెల్ప్ చేసినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఒకసారి కలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఆ మెమరీస్ అన్నీ కూడా తిరిగి మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒకసారి ఒక రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఎక్స్ప్రెస్ చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఫైనాన్షియల్గా ఏదైతే లాస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే ఫైనాన్షియల్గా ప్రేయర్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, సో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ఇంపాక్ట్ కూడా పడకూడదు, ఫైనాన్షియల్గా హ్యాపీగా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయో అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఒక సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా ఏదైతే మెమరీస్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారో, ఏదైతే మెమరీస్ గుర్తొస్తూ ఉన్నాయో, అందులో మరీ ముఖ్యంగా మీరు చేసినటువంటి ఫైనాన్షియల్ హెల్ప్ ఏదైతే ఉందో మీ పర్సన్ మరీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో తను క్రైసిస్లో ఉన్నప్పుడు కానీ, ఫైనాన్షియల్గా అవసరమైనప్పుడు కానీ మీరు చేసినటువంటి హెల్ప్ కానీ, లేదు మీరు చేయించినటువంటి హెల్ప్ కానీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ పర్సన్ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో అందుకే యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మిమ్మల్ని కానీ మీ జ్ఞాపకాలను కానీ మర్చిపోవడం సో చాలా సులభం అని చెప్పేసి ఫీల్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ అదంత సులభం కాదు. ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు చేసినటువంటి హెల్ప్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి సర్ప్రైజెస్ ఏదైతే ఉన్నాయో, అటు ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, అటు హ్యాపీనెస్గా కానివ్వచ్చు, ఏదైనా సరే ఒక క్రియేట్ చేసినటువంటి హెల్తీ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో, క్రియేట్ చేసినటువంటి ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో, సో ఇవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి.
ప్రెజెంట్ మరీ ముఖ్యంగా థర్డ్ పర్సన్ వల్ల ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సో ప్రతి ప్రాబ్లం కూడా ఒక లెసన్ కింద మారుతూ ఉంది. సో ప్రతి లెసను కూడా మీరు ఇచ్చినటువంటి జ్ఞాపకాలని మళ్ళీ గుర్తు చేస్తూ ఉంది. అండ్ మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ని మళ్ళీ కూడా గుర్తు చేస్తూ ఉంది మీ పర్సన్కి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక హ్యాపీ వాతావరణం అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి సర్ప్రైజ్ అయితే మళ్ళీ రాబోతూ ఉంది. సో మీ పర్సన్ రూపంలో తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్ అయితే క్రియేట్ అవబోతూ ఉంది. బట్ ఇప్పుడు ఏదైతే మీరు రియలైజ్ అవుతూ ఉన్నారో, ఏదైతే ఏ విషయాల్లో అయితే మీరు రిగ్రెట్ అవుతూ ఉన్నారో, సో అవన్నీ కూడా మీ పర్సన్ తోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి సో ఫీల్ అవుతూ ఉన్నారు. బట్ మనసులో కొన్ని కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. సో ఇంకా ట్రస్ట్ ఉందా రిలేషన్ మీద, సో ఇంత గ్యాప్ వచ్చింది రిలేషన్కి సంబంధించి, సో రిలేషన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఆ రిలేషన్ అనేది ముందుకు వెళ్ళబోతూ ఉంది, సో ఈ ఒక్కసారి ఇవన్నీ కూడా మనసులో అలా మెదులుతూ ఉన్నాయి. సో ఎలా ఉంటుంది, రీయూనియన్ పాసిబుల్ అవుతుందా అవదా, సో ఫైనాన్షియల్గా ఎలా ఉంటాం, ఫైనాన్షియల్గా సక్సెస్ అవుతామా అవమా, తిరిగి మళ్ళీ రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా వెళ్ళదా, సో ఇవన్నీ కూడా ఒకసారి మనసులో అలా మెదులుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మళ్ళీ ఒకసారి సో దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఏవైతే ఛాలెంజెస్ని ఫేస్ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయో మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, సో ఆ ఫేస్ చేసినటువంటి ప్రతి ఛాలెంజ్ కూడా మీ పర్సన్ ఇప్పుడు ఒకసారి అవన్నీ కూడా మెమరీస్గా రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారండి. సో ఏదైతే మీరు ధైర్యంగా ముందు నిలబడి రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీరు దాన్ని టేకప్ చేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి రిలేషన్ని వీలైనంత స్ట్రాంగ్గా ముందుకు తీసుకుని వెళ్ళాలి. సో రిలేషన్లో ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ రాకూడదు, అది ఫైనాన్షియల్ పరంగా కానివ్వచ్చు, లేదు సొసైటీ పరంగా కానివ్వచ్చు, ఏదైనా సరే రిలేషన్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించకూడదు, రిలేషన్ హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ ఉందో సో అవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో ఏదైతే చిన్న గ్యాప్ వచ్చి రిలేషన్లో ఆ బ్రేక్ అనేది వచ్చిందో సో అది రాకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మనసులో అయితే ఒక బిగ్ పిక్చర్ అయితే ఉందండి. సో కెరీర్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి, తిరిగి మళ్ళీ రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సో మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాము, సో ఈసారి అలా జరగకూడదు, సో సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఇవన్నీ కూడా మనసులో ఉండేటువంటి ఆలోచనలన్నీ కూడా ఒక్కసారి అన్నీ కూడా జ్ఞాపకాలుగా గుర్తొస్తూ ఉన్నాయి. సో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఫైనల్గా అయితే ఆ ఒక్క విషయంలో మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారండి, ఏదైతే మిమ్మల్ని మీ జ్ఞాపకాలని మర్చిపోవడం అంత సులభం కాదు అని చెప్పేసి మాత్రం సో ఖచ్చితంగా రియలైజ్ అవుతూ ఉన్నారు. సో రిలేషన్లో బ్రేక్ వచ్చినప్పుడు కానీ అంత సీరియస్గా తీసుకోలేదు, అండ్ రిలేషన్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా అంత సీరియస్గా తీసుకోలేదు. సో ఏం కాదు, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది, రిలేషన్ సక్సెస్ అయిపోతుంది, స్ట్రాంగ్గానే ముందుకు వెళ్తుంది అని చెప్పేసి. సో చాలా సందర్భాల్లో కొంత ఈజీగా తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఏదైతే బ్రేక్ వచ్చి రిలేషన్లో సో ఆ చిన్న ప్రాబ్లమ్సే కదా అని అనుకున్న పెద్ద ప్రాబ్లమ్స్గా మారి రిలేషన్లో ఆ గ్యాప్ అనేది వచ్చిందో, సో అప్పుడు కూడా అంత సీరియస్గా తీసుకున్నటువంటి సందర్భాలు ఇప్పుడైతే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఇప్పుడైతే ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే ఒకసారి మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీ పర్సన్ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒకసారి ఒక ప్రయత్నం అయితే చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నారు. ఒక రీయూనియన్ గురించి కానీ, ఒక ట్రస్ట్ గురించి కానీ, సో ఇవన్నీ కూడా ఒకసారి మనం ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా మీరు ఏదైతే భవిష్యత్తుకు సంబంధించి, సో ఫ్యూచర్కి సంబంధించి మనం ఎలా ఉండాలి, సో లైఫ్ ఎలా ఉండాలి, కెరీర్ ఎలా ఉండాలి, సో ఒక హ్యాపీ లైఫ్ను మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఒక ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉండాలి అని చెప్పేసి ఏదైతే చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయో, ఏదైతే మీ మనసులో ఉన్న పిక్చర్ని మీ పర్సన్కి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయో, సో అవన్నీ కూడా ఇప్పుడు తనకి గుర్తొస్తూ ఉన్నాయి. సో హ్యాపీ లైఫ్ ఇలా ఉండాలి అని చెప్పేసి ఆ రోజు డిస్కషన్ జరిగింది. సో ఆ రోజు ఇలా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ఇలాంటి ఒక చర్చలు అనేవి జరిగినాయి అని చెప్పేసి ఏవైతే ఆ సంఘటనలు ఉన్నాయో, జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు గుర్తుకు వస్తున్నాయి, గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆ జ్ఞాపకాలన్నీ కూడా మర్చిపోవడం అంత సులభం కాదని చెప్పేసి ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఒక ఆల్ the best చెప్తూ ఉందండి. ఏదైతే తిరిగి మళ్ళీ మీరు రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో అండ్ మీ పర్సన్ ఒక ట్రస్ట్ ఉండాలి, సో రిలేషన్ మీద నమ్మకం ఉండాలి, సో రిలేషన్ ఆ నమ్మకం పోకూడదు, మళ్ళీ మనం ఆ రిలేషన్ మీద ఒక ట్రస్ట్ని క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా ఒక పాసిబుల్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక రీయూనియన్ మళ్ళీ తిరిగి ఒక ఒక మంచి రీయూనియన్గా మారటానికి, ఒక మంచి రిలేషన్గా మారటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే ఒక ఒక బిగినింగ్ కూడా రాబోతుంది, ఒక మంచి న్యూ బిగినింగ్, ఒక హ్యాపీ లైఫ్ అనేది మారటానికి అండ్ ఒక ట్రస్ట్ అనేది తిరిగి మళ్ళీ క్రియేట్ అవటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ ఒక ఆపర్చునిటీస్ అయితే ఇవ్వబోతూ ఉంది. సో ఏదైతే రిలేషన్ గ్రోత్ కోసం కానివ్వచ్చు, కెరియర్ యొక్క గ్రోత్ కోసం కానివ్వచ్చు, ఒక ఛాన్సెస్ అయితే ఇవ్వబోతుంది. సో వచ్చేటువంటి ఛాన్సెస్ సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీ రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి కానీ, రిలేషన్ సక్సెస్ అవటానికి కానీ సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా will power తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. మీ పర్సన్ ఎప్పుడైనా సరే రిలేషన్లో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ సో ఎక్కడైనా సరే చాలా హార్డ్ వర్క్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. రిలేషన్ ఎలా వెళ్ళాలి, ఎలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సో ప్రతి విషయాన్ని కూడా మైనర్ విషయాన్ని కూడా సీరియస్గా తీసుకొని రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో తను ఏదైతే హార్డ్ వర్క్ అప్పుడు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయో, సో ఇప్పుడు అవన్నీ కూడా మీరు ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఆ రోజు అలా మన పర్సన్ హార్డ్ వర్క్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ మనం మిస్ అవ్వకూడదు. హ్యాపీగా ఒకసారి రీయూనియన్ జరిగితే ఇక ముందు ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా హ్యాపీగా మనం ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ న్యూ బిగినింగ్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, న్యూ కెరీర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా చాలా చాలా నెగిటివ్ థాట్స్లో ఉండేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉండండి మీ పర్సన్కి సంబంధించి. అండ్ ఏవైతే రిలేషన్కి సంబంధించినటువంటి నెగిటివ్ థాట్స్ ఉన్నాయో దానివల్ల కొంత వర్రీ అవ్వటం, సో ఇంక రిలేషన్ తిరిగి మళ్ళీ సక్సెస్ అవుతుందా, ఒక ట్రస్ట్ అనేది క్రియేట్ అవుతుందా, సో ఇంత గ్యాప్ వచ్చింది రిలేషన్లో, తిరిగి మళ్ళీ రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా, రిలేషన్ ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా అవదా అని చెప్పేసి ఆలోచించినటువంటి సందర్భాలు, ఒక నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ తిరిగి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ముందు అందులో నుంచి బయటికి రావాలని మాత్రం సో హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఏదైతే మీ జ్ఞాపకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి తిరిగి మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో అవన్నీ గుర్తొచ్చినప్పుడు తిరిగి మళ్ళీ ఒకసారి ఆ నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ సక్సెస్ అవుతుందా, ఒక రీయూనియన్ పాసిబుల్ అవుతుందా, సో ఏం చేయాలి, సో మనం కొన్ని ప్రణాళికలు తయారు చేసాం, అంతగా సక్సెస్ అవునటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఈసారి ఎలా మనం అప్రోచ్ అవ్వాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆ నెగిటివ్ థాట్స్లో కొంతవరకు ఉండి వర్రీ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా క్లారిటీగా అయితే ఉన్నారండి ప్రెసెంట్. సో చాలా క్లారిటీగా ఉన్నారు, కూల్గా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ రిలేషన్కి సంబంధించి. సో ఏదైతే మిమ్మల్ని మీ జ్ఞాపకాల్ని మర్చిపోవడం సులభం, సో మన లైఫ్ని ఈజీగా లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి <clears throat> చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా అంత పాసిబుల్ అయినటువంటి సందర్భాలు అయితే లేవు. ప్రతి దాంట్లో కూడా మీ యొక్క జ్ఞాపకాలు కానీ అవన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే క్లారిటీగా ఉన్నారండి. సో ఎలాంటి ప్రాబ్ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా ఎలా మనం మనకు అనుకూలంగా మార్చుకోవాలని చెప్పేసి ప్రణాళికలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. అండ్ చాలా హానెస్ట్గా ఉన్నారండి, చాలా క్లారిటీగా ఉన్నారు, క్లియర్గా ఉన్నారు, రియలిస్టిక్గా ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో ఇవన్నీ కూడా మీతోటి ఎక్స్ప్రెస్ చేయాలి, మీతోటి షేర్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనకైతే వస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ మీరెంత హానెస్ట్గా ఉన్నారో మీ పర్సన్ కూడా సో అంతే హానెస్ట్గా ఉన్నాను అని చెప్పేసి మీకు చెప్పాలి, నిరూపించుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ కానీ ఉంటే సో ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి. ఏదైతే తను రియలైజ్ అవుతూ ఉన్నారో, ఏ విషయాలు అయితే తను రిగ్రెట్ అవుతూ ఉన్నారో ఈ విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి. మీతోటి షేర్ చేసుకుని ఒక రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళి రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి ఒక ఆశతోటి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. సో ఇప్పటికే లేట్ అయిపోయింది, మనం కొన్ని విషయాల్లో లేట్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో మన పర్సన్కి ట్రస్ట్ ఇంకా మన మీద కానీ రిలేషన్ మీద కానీ ట్రస్ట్ ఉందా లేదా ముందు అది తెలుసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం సో ఎలాంటి ఈసారి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈసారి రీయూనియన్ ఖచ్చితంగా అవ్వాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అనేటువంటి ఆలోచనకైతే వచ్చినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సిద్ధంగా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక ఆలోచన అయితే ఉంది, తిరిగి మళ్ళీ ఒక ఇంప్రెస్ అనేది క్రియేట్ చేయాలి. అండ్ మీలో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి. ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి ఏదైతే నమ్మకాన్ని పోగొట్టుకున్నాం అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో ఆ నమ్మకాన్ని తిరిగి మళ్ళీ మీలో క్రియేట్ చేసి తిరిగి మళ్ళీ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని మీ జ్ఞాపకాలని సో ఒకసారి నెమరు వేసుకుంటూ ఉన్నారు. సో మర్చిపోవటం ఈజీ అనుకున్నారు కానీ అవంత సులభం కాదు అని చెప్పేసి రియలైజ్ అవుతూ ఉన్నారు. సో విషయాలన్నీ కూడా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఎక్స్ప్లెయిన్ చేసి ఒక రీయూనియన్ కానీ పాసిబుల్ అయితే తిరిగి మళ్ళీ లైఫ్ని హ్యాపీగా ముందుకు తీసుకొని వెళ్ళాలి. అండ్ ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి, ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ సిద్ధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. లైఫ్ను ముందుకు తీసుకుని వెళ్ళడానికి, రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి కోరికతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మిమ్మల్ని మీ జ్ఞాపకాల్ని మర్చిపోవడం చాలా సులభం అని అనుకున్నారు, బట్ అదంత పాసిబుల్ కాదు. తిరిగి మళ్ళీ ఆ జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి, ఒక రీయూనియన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి మన ఛానల్లో. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you very much for your support. Thank you అండి.